నెల్లూరు రెడ్ల ఐక్యవేదిక నెలవారీ సమావేశం ఈ రోజు ఉదయం పది గంటలకు శాంతినగర్ నిర్మల సౌధాలో జరిగింది. ఈ సమావేశంలో డీకేడబ్ల్యూ కాలేజ్ వారికి ప్రకటించిన కుర్చీలకు సంబంధించిన మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కు రూపంలో కాలేజీ ప్రిన్సిపల్ కి ఇచ్చారు. అలాగే పేదరెడ్డి విద్యార్థి మారంరెడ్డి నితిన్ కుమార్ రెడ్డికి మన సంస్థ తరపున ఐదు వేలు, పేనాక సుజాతారెడ్డి రెండు వేల ఐదు వందలు, ప్రదీప్ రెడ్డి రెండు వేల ఐదు వందలు కలిపి పదివేల రూపాయల చెక్కు రూపంలో ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, కార్యదర్శి ప్రతాపరెడ్డి, కార్యవర్గ అధ్యక్షులు ధనుంజయ రెడ్డి, గౌరవ అధ్యక్షులు కాటంరెడ్డి వేణుగోపాల్ రెడ్డి, కమిటీ సభ్యులు మల్లికార్జున్ రెడ్డి, కృపాకర్ రెడ్డి, కేత అమర్నాథ్ రెడ్డి, కల్లూరు రమణారెడ్డి, ద్వారం వేణుగోపాల్ రెడ్డి, ఎద్దుల రామచంద్రారెడ్డి, హరినారాయణ రెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
ఐక్యవేదిక రెండో ఆదివారం నెలవారీ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో అందరూ పాల్గొనడమే కాకుండా డీకేడబ్ల్యూ కాలేజీకి కొన్ని బెంచెస్ రిపేర్ చేయడానికి ఒక్కొక్కరు అమౌంట్లు స్పాన్సర్ చేశారు. మన హరినారాయణ రెడ్డి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి పదిహేను వేల మూడు వందలు, సతీష్ రెడ్డి పదిహేను వేల మూడు వందలు, రామచంద్రారెడ్డి ఏడు వేల ఆరు వందలు. ఈ విధంగా బెంచెస్ అక్కడ కొంచెం డ్యామేజ్ అయిన ఉద్దేశంతో బెంచెస్ అరేంజ్ చేయడం జరిగింది. వాటిని రిపేర్ చేయడం, వాటి ఖర్చులకు గాను మన రెడ్ల ఐక్యవేదిక తరఫున వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్కాలర్షిప్ నితిన్ కుమార్ రెడ్డి అనే కుర్రోడికి టెన్త్ క్లాసు పాస్ అయ్యి ఇంటర్మీడియట్ చేరి ఉన్నాడు. ఆ కుర్రోడికి పదివేలు స్కాలర్షిప్ ఇస్తా ఉన్నాం. అది కూడా ఈరోజే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి నెల ఎవరో ఒకరికి సపోర్ట్ చేయడం, స్కాలర్షిప్ ఇవ్వడం, ఏ విధంగానో మనకు తోచినంత ఉన్న వాళ్ళలో అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి రెడ్డి బిడ్డకు కృతజ్ఞతలు. ప్రతి ఆదివారం, ప్రతి ఆదివారం కాకుండా నెలసరి ఒక ఆదివారం, సెకండ్ సాటర్డే, సెకండ్ సండే ఈ విధంగా మీటింగ్ పెట్టుకోవడం, అందరికీ అందరూ కలవడం, ఏదన్నా మంచి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. Thank you.
నా పేరు ప్రతాప్ రెడ్డి. ప్రస్తుతం రెడ్ల ఐక్యవేదిక కార్యదర్శిగా ఉన్నాను. మా నెలవారీ కార్యక్రమాలు ప్రతి నెల మా శాశ్వత సభ్యులతో జరపడం ఆనవాయితీ మాకు. అలాగే ఈ నెల ఈ ఈరోజు జరుపుతున్నాము. ఈరోజు ముఖ్యంగా స్కాలర్షిప్ ప్రోగ్రాము నితిన్ కుమార్ రెడ్డి అని టెన్త్ క్లాస్ పాస్ అయిన ఒక పేదరెడ్డి విద్యార్థికి మా ఐక్యవేదిక తరఫున ఒక ఐదు వేలు, మన హరిత రెసిడెన్సీ సుజాత రెడ్డి గారు ఒక రెండున్నర వెయ్యి, ప్రదీప్ కుమార్ రెడ్డి ఒక రెండున్నర వెయ్యి స్పాన్సర్లతో ఆ అబ్బాయికి పదివేలు స్కాలర్షిప్ ఇస్తున్నాము. అలాగే డీకేడబ్ల్యూ కాలేజీ వారు మా నరసింహారెడ్డి అన్న తరఫున వారు కోరగా కాలేజీ కుర్చీలు వాటికి రిపేర్లకు సంబంధించి అమౌంట్ కోరగా వాళ్ళకి ఒక యాభై కుర్చీలుగా ఒక అమౌంట్ను రామచంద్రారెడ్డి గారు, హరినారాయణ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిపి ఒక పెద్ద మొత్తంలో ఒక అమౌంట్ను వాళ్ళకి మా రెడ్ల ఐక్యవేదిక సంస్థ తరఫున డొనేట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా మా ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ప్రతి నెల మా శాశ్వత సభ్యుల్లో ఎవరైతే పుట్టినరోజులు ఉన్నాయో, పెళ్లి రోజులు ఉన్నాయో వాళ్ళకి కేక్ కటింగ్ కార్యక్రమం ప్రతి నెల చేస్తుంటాము. అలాగే ఈ నెల పుట్టిన పుట్టిన డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే హైటెక్ రమణారెడ్డి గారికి, సి సురేష్ కుమార్ రెడ్డి గారికి, నితిన్ కుమార్ రెడ్డి గారికి, పి సుజాత రెడ్డి గారికి వీళ్ళందరి తరఫున వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేస్తున్నాము. అలాగే మేము ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చాలా చేస్తూ వాటిల్లో భాగంగా ఈరోజు ఈ స్పాన్సర్ స్కాలర్షిప్ అయితేనేమి, పుట్టినరోజు కార్యక్రమాలు అయితేనేమి ఇలా జరుపుతూ ప్రతి నెల మేము మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. అలాగే మా ప్రధాన కార్యదర్శి అయిన బివి రెడ్డి గారి ఆరోగ్యంగా త్వరగా కోలుకోవాలని అందరి తరఫున ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.